హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి, సో ఇంక ఇక్కడైతే నా crockery collection ఎంత అయితే మీకు నేను సదురుకుంటూ మీకు కూడా ఎక్కడ తెచ్చుకున్నాను అవి కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వీడియో వీడియోస్ కోసం అనేసి కొన్ని కొన్ని కలెక్షన్ అయితే వాడాను. అవి ఎక్కడంటే అక్కడ వాష్ చేసి పెట్టాను. అందులో ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఇంకా మంచిగా సదురుకుందాము, ఇంక ఏమేమి ఉన్నాయి ఏం లేవు అనేది కూడా నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, చాలా డేస్ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న ఈ కప్స్ అయితే మాకు మ్యారేజ్ డేకి గిఫ్ట్ వచ్చాయండి. ఇవి వాళ్ళు గిఫ్ట్ అయితే ఇచ్చారు నాకు తెలిసిన వాళ్ళైతే. నాకైతే అసలు ఇలాంటి గిఫ్ట్ అయితే వేస్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మ్యాజిక్ మగ్స్ అంటారు కదా, అప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ట్రెండింగ్ తగ్గట్టుగానే ఇచ్చింటారు. నాకైతే డబ్బులు వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మ్యాజిక్ కప్స్ అంటే హాట్ వాటర్ వేస్తేనే మన ఫోటో అనేది రివీల్ అవుతుందండి. ఇంకా ఎప్పటికీ మనం హాట్ వాటర్ వేసి అయితే ఉండం కదా, ఎంత వేసినా కూడా ఆ వాటర్ అనేది చల్లదనం పోతే మన మన పిక్చర్ అనేది అంతగా కనపరాదు. అందుకనేసి ఇలాంటి మ్యాజిక్ కప్స్ కన్నా నాకు తెలిసినంత వరకు ఇలాంటి కప్స్ ఇవ్వాలి అనుకుంటే వైట్ కప్స్ మీదనే మన మన పిక్చర్స్ ఏమన్నా యాడ్ చేస్తే ఇంకా ఎప్పటికీ అవి మనం వా యూజ్ చేసినా చేయకపోయినా మనము షోకేస్ షోకేస్ లాగా షోకేస్ పీస్ లాగా ఎక్కడైనా మనం పెడితే ఇంకా అవి వాటిని చూస్తూ ఉంటే ఓ పలానోళ్ళు ఇచ్చినారా మనకు అనే అది ఒక స్వీట్ మెమొరీ లాగా మనకైతే గుర్తు ఉండే ఉంటుంది. అంటే మనం ఇంట్లో ఎక్కడ పెట్టినా కూడా ఒక మంచి లుక్ అనిపిస్తుందండి. మన పిక్చర్స్ కనిపిస్తూ ఉంటే కప్పుల మీద కానీ అలాంటి మీద కానీ వాటిని చూసినప్పుడల్లా ఇచ్చిన వాళ్ళైతే మనకు గుర్తుకొస్తూ ఉంటారు కదా, అది ఒక ఆ మెమొరబుల్ గిఫ్ట్గా అయితే మనం ఫీల్ అవుతూ ఉంటాము, పలానోళ్ళు ఇచ్చినారు కదా అనేసి. ఇలాంటి మ్యాజిక్ కప్స్ ఇచ్చినామనుకోండి అవి మనం యూజ్ చేయము, యూజ్ చేయము. అందులో బయట పెట్టినా కూడా అది నా మనకు పిక్చర్ కనపరాదు, బ్లాక్గానే ఉంటుంది కాబట్టి అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు బయట పెట్టాలి అనేసి. ఇంకా ఎక్కడో ఆ లోపల పడేయాల్సిందే. అవి వాడినా వాడకపోయినా దెబ్బ కొన్ని రోజులకైతే దాంట్లో మీద ఆ కోటింగ్ అనేది వెళ్ళిపోతుందండి. నా నా విషయాన్ని నా పర్సనల్ చాయిస్ ఏమంటే ఇలాంటి గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచించండి. మనం ఇచ్చే గిఫ్ట్ ఇంత కాస్ట్ కాస్ట్ పెట్టి ఇస్తున్నాము అంటే వాళ్ళకి యూజ్ అవుతుందా కాదా, యూజ్ చేసినా చేయకపోయినా కూడా వాళ్ళు కప్స్ అనేవి కాఫీలు అలా తాగడానికి యూజ్ చేయకపోయినా కూడా సో ఐటమ్స్గా అదే సో పీస్ ఐటమ్స్గా అయినా కూడా మన వస్తువు మనం ఇచ్చితే ఎక్కడో సాట పెట్టుకున్నా కూడా ఇంటికి ఒక మంచి లుక్ వచ్చేటట్టుగా మన వస్తువు యూజ్ చేసినా చేయకపోయినా అట్లీస్ట్ వాటిని చూస్తూ ఉన్న మనల్ని మనం గుర్తు పెట్టుకుంటే అదొక మనకు ఆనందం కదా. అందుకనేసి ఇలాంటి గిఫ్ట్స్ అయితే నాకు తెలిసినంత వరకు వేస్టే అనిపిస్తుందండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి నా దగ్గర ఉండేటి ఇక్కడ సర్దుతూ ఉంటే ఎన్ని కాఫీ కప్స్ ఉన్నాయా అని నాకే అస్సలుకు అర్థం కాలేదండి. ఎప్పుడెప్పుడు తీసుకొని ఉంటామో మన కళ్ళు అస్సలుకు మన కోసం మనమైతే ఎప్పుడు తీసుకోమండి. ఎప్పుడు చూసినా వేరే వాళ్ళ కోసమే తీసుకుంటాము. మన ఇంటికి ఎవరైనా వచ్చినా, గెస్ట్ వచ్చినా వాళ్ళకి మంచి మంచి కప్పులలో మంచి మంచిగా ఆహ్, ఇవ్వాలి. ఇంటికొచ్చిన వాళ్ళకి మనం మర్యాదలు చేస్తాం కదా! అందుకనేసి వీళ్ళ కోసమని, వాళ్ళ కోసమని ఏయి పడితే అవి తీసుకొని ఇంటికి తెచ్చుకుంటాము. అవి వాళ్ళు వచ్చినప్పుడు అవి వాడము, పెట్టము. ఆ! ఏముందిలే వ తాగి ఆడబెట్టేసి పోతారు. దానికి మళ్ళా ఆ పైనుండేటివి దించడము, వాటిని కడగడము, పోయడము, మళ్ళీ వాళ్ళు పోయినాంచి వాటిని కడిగి, తుడిచి మళ్ళీ పైన ఎగేయడము ఏం అవసరమా అన్నట్టు <laughs> మనం తాగే క డైలీ వాడే గ్లాసులలోనే వేపిస్తూ ఉంటాము. అంతేనండి. వీట్ వాళ్ళ కోసం, వీళ్ళ కోసం తెచ్చుకుంటాం గానీ అవి అస్సలకే యూజ్ చేయము. అలా యూజ్ చేయనిటివన్నీ ఇవన్నీ కూడా కొత్త కొత్తటేనండి. అస్సలకు యూజ్ చేయము. తీరా వాళ్ళు వచ్చినప్పుడు ఏ నలుగురు కోసమయితే మనం తీసుకుంటామో, ఆ నలుగురే మన ఇంటికొచ్చినప్పుడు అస్సలు వాటిని యూజ్ చెయ్యము. సో, మీరు గూడా ఇంతేనా? ఇంక అందుకనేసి ఇంగ ఎప్పుడూ ఆ లోపల పెట్టి వాటిని ఏమైనా గుడ్లు పెడతాయా? మనం అంతంత డబ్బులు పెట్టి తెచ్చుకున్నప్పుడు, మనం వాడతంటేనే కదా వాటికంటూ ఒక గుర్తింపు అనేది ఉంటది. మనం తెచ్చుకునేందుకు సాటిస్ఫాక్షన్ అయినా ఉంటుంది కదా! అనేసి ఈ మధ్య కాలంలో నేను రియలైజ్ అయిపోయి, ఇంక వాడదామని ఫిక్స్ అయిపోయి కొన్ని కొన్ని అయితే మంచివైతే సదురుకున్నానండి. ఇంకెట్లా సమ్మర్ వస్తుంది కదా! అనేసి ఇంక జ్యూస్ గ్లాసెస్, కప్పులు అవన్నీ కూడా ఎవరైనా వచ్చినా కూడా తటకిని తీసుకొని ఉండేదానికి వీలుగా మంచిగైతే ఎక్కటకైతే సదురుకున్నానండి. ఇవంతా కూడా ఒక్క రోజులో కలెక్ట్ చేసిన కలెక్షన్ అయితే కాదండి. అప్పుడొకటి, అప్పుడొకటి, అప్పుడొకటి తెచ్చుకున్నవి. ఇక ఎలాగో నేనిప్పుడు వీడియోస్ చేస్తున్నాను కాబట్టి నాకు ఇంట్రెస్ట్ అండి. కొత్త కొత్త ఐటెమ్స్‌ను తెచ్చుకోవడము, ఇంట్లో యూజ్ చేయడం. ఎందుకంటే నాకు మేడ్ ఉండదు కాబట్టి పగ పగిలిపోతాయా అనే ఇబ్బందయితే ఉండదు. నేనే వాష్ చేసుకుంటాను కాబట్టి జాగ్రత్తగానే వాడుకుంటాను. ఏది అవసరమో అదే తెచ్చుకుంటాను. అదే యూజ్ చేస్తాను. ఒక ఐటెమ్ తెచ్చుకున్నాను అంటే అది వాటిని యూజ్ చేసి అది పాడైపోయేంత వరకు అదే వాడతాను. ఇంక అంతవరకు కొత్త ఐటెమ్ అయితే యాడ్ చేయనండి. నాకు ముందు నుంచి ఉన్న అలవాటు. సో, ఇంక అందుకనేసి ఇక్కడ ఏమైనా పాతటియి మనం వాడనిటియి ఏమన్నా అంటే మనకు ఇంగ యూజ్ కానివి ఏమన్నా మ అయి కొత్తటే కాకపోతే మనం ఆహ్, హ్మ్. ఎప్పుడెప్పుడో తెచ్చుకుంటాం కాబట్టి ఒక రెండు, మూడు సెట్లు ఉంటాయి కదా! అలాంటి రెండు, మూడు సెట్లు మనం వాడలేము కాబట్టి అలా వాడనిటియి ఏమన్నా ఉంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇబ్బందులలో ఉండి వాళ్ళు తెచ్చుకోలేకపోతారు కదా! అలాంటి వాళ్ళకు ఆశలు ఉంటాయి. ఇవి తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలి. కాకపోతే వాళ్ళ దగ్గర బడ్జెట్ ఉండదు కాబట్టి తెచ్చుకోలేకపోతూ ఉంటారు. మన రిలేటివ్సే కాదండి, హ్మ్. మన ఇంటికి ఎవ మెయిడ్స్ పనిచేసేవాళ్ళు, మన బట్టలు ఉతికే వాళ్ళు కావచ్చు. అలాంటి వాళ్ళందరూ మన చుట్టుపక్కల లేని వాళ్ళైతే చాలామందే ఉంటారు. అలాంటి వాళ్ళకు వాళ్ళకిచ్చినా కూడా మంచిదే గదా! అనే ఉద్దేశంతో ఐ ఈ మధ్య కాలంలో అయినోళ్ళకి ఇచ్చే కంటే పక్కనోళ్ళకి ఇచ్చుకునేది మేలండి. మనం ఏదో కొత్త వస్తువులే కదా! వాళ్ళన్నా వాడుకుంటారు కదా! అని ఇచ్చే వాళ్ళు ఒకలాగా, మనం ఒకలాగా ఆలోచన చేసి ఇచ్చే వాళ్ళు ఒకలాగా ఫీల్ అయిపోతారు. అందుకనేసి గ అలాంటి వాళ్ళకిచ్చినా గూడా మనం ఇచ్చినాము అనేసి ఎప్పటికి తలుచుకుంటూ వాటినైతే యూజ్ చేస్తారండి. అందుకనేసి కొంచెం కలెక్షన్ అయితే ఉండేటివి, ఉండేటివి ఉన్నప్పుడు ఎందుకు మనం యూజ్ చేయనప్పుడు వాళ్ళన్నా యూజ్ చేసుకుంటారు కదా! హ్యాపీగా ఫీల్ అవుతారు కదా! వాళ్ళ కోరికలు కూడా తీరుతాయి కదా! అనే ఉద్దేశ్యంతో కొన్నైతే తెలిసిన వాళ్ళకు ఇద్దామనేసి పక్కన పెట్టేశాను. ఇంకా అందుకనేసి ఇంకా ఉండే వాటిని ఇలా అయితే సదురుకుంటూ ఉన్నానండి. ఎట్లా అంటే అట్లా ఉన్నప్పుడు అస్సలకు బాగుండదు కదా! ఇంకా ఉండే వస్తువులలోనే ఉండే స్పేస్లోనే ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. కొన్ని కొన్ని నేనైతే ఇది తీసుకున్నాను కదా, ఇది స్పేస్ అనేది మనకి ఎక్కువ తీసుకోదండి. ఒక్క ర్యాక్లోనే ఇలా ర్యాక్స్ పెట్టామనుకోండి, పైన సెల్ఫ్లో ఒక రకం, కింద సెల్ఫ్లో ఒక రకం ఒక రకం అయితే పెట్టుకోవచ్చును. ఇది నేనైతే అమెజాన్లో తీసుకున్నాను. మొన్న షార్ట్ కూడా పెట్టాను కదా అమెజాన్లో, ఇప్పుడు కాదండి, ఎప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. సో ఇంకా నా దగ్గర ఉండే కలెక్షన్ అంతా కూడా ఇంకా వీడియోస్ అందుకు వాడేద్దామనేసి ఇక్కడైతే మంచిగా అయితే సదురుకుంటూ ఉన్నానండి. ఎవరైనా వచ్చినా కూడా తట్ట కింద తీసుకొని మళ్ళీ యూజ్ చేసి మళ్ళీ వాష్ చేసి అక్కడే పెట్టుకునేదానికి కూడా వసతిగా ఉంటుంది. అందులో ఒక పద్ధతి ప్రకారం సదురుకుంటే మనకు ఇంకా స్పేస్ మిగులుతుంది. ఇంకా ఏమైనా కొత్తవి తెచ్చుకున్నప్పుడు యాడ్ చేయొచ్చు కదా అనేసి ఇంకా ఇక్కడ ఫెస్టివల్ కూడా వస్తుంది అనేసి ఇక్కడ ఉండే కలెక్షన్ ఎంత అయితే మంచిగా అయితే సదురుకుంటూ ఉన్నాను.
ఇంకా ఇప్పుడు నేనైతే ఇంకా మోస్ట్లీ ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేశానండి. గ్లాస్ వేరు ఇంకా అలాంటివి తెచ్చుకుంటున్నాను కాబట్టి ఇంకా మోస్ట్లీ మనకు పనికొచ్చే వస్తువు ఒక్కటి ఉన్నా సరిపోతుంది. ఒక్కదాని మీద డబ్బులు పెట్టినా కూడా అది చాలా డేస్ ఉంటుంది. ఇంకా పనికిరాని వస్తువులు మనము వందలు వందలు పెట్టి పనికిరాని వస్తువులు మన దగ్గర ఎన్ని ఉన్నా కూడా వేస్ట్ కదా. అందుకనేసి ఇంకా ఈ మధ్య కాలంలో గా గ్లాస్ వేరు అండ్ సిరామిక్ వాటి మీదనే కొంచెం అయితే ఇంట్రెస్ట్ అయితే పెడుతున్నానండి. సో ఇక్కడ చూపిస్తున్న చిన్న చిన్న బౌల్స్ అన్నీ వచ్చేసి ఇంకా నేను వీడియోస్ చే చేస్తూ ఉంటాను కాబట్టి వాటిలో ఐటమ్స్ ఏమన్నా పెట్టేసి ఇంకా వీడియో కోసం మంచిగా తీస్తేనే కదా మీరైనా చూసేది. ఇంకా అందుకనేసి వీడియో కోసం ధరమైతే అనేసి అవేం పెద్ద రేటు కూడా కాదండి. ఒక్కొక్క చిన్న బౌలేనండి, ట్వంటీ రూపీస్ అలా అయితే పడ్డాయి నాకు ఒక్కొక్కటి. అందుకనేసి అవైతే తీసుకున్నాను. ఫైనల్గా నేను ఎలా సదురుకున్నాను, నా ఐటమ్స్ ఎలా అనిపించాయి అనేది కూడా మీరు షేర్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోదండి. కామెంట్ రూపంలో నాకైతే తెలియచేయండి. నా దగ్గర ఉండే కలెక్షన్ అయితే ఇదేనండి. నాకు ఇప్పుడు సిరామిక్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చుతున్నాయి. ఎట్టకేలకు ఫైనల్గా ఒక కాఫీ కప్ అయితే తీసుకున్నానండి. చూపిస్తున్నాను కదా, డిమార్ట్లోనే తీసుకున్నాను. నాకు ఫిఫ్టీ రూపీస్ ఏమో పడినట్టుంది. వైట్ మీద పర్పుల్ కలర్తో ఏదో ఫ్లవర్స్ వచ్చి చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒక సిక్స్టీ రూపీస్ అనుకుంటానండి. తర్వాత వచ్చేసి పిల్లలు ఇంకా స్నాక్స్ లాగా బొరుగులు కానీ అలాంటివి తినడానికి యూజ్ అవుతాయని రెండు బౌల్స్ తెచ్చుకున్నాను. ఇంకా అండ్ ఈ కాఫీ గ్లాసులు వచ్చేసి నేను విశాల్ మార్ట్లో ఏమో తీసుకున్నట్టున్నానండి. అండ్ ఇవైతే మోర్లోనే తీసుకున్నానండి. ఇంక ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ అనుకుంటాండి, సిక్స్ గ్లాసులు కలిపి. అండ్ ఈ గ్లాస్ వేరు మగ్స్ ఉండే కదా, ఇంకా అవి కూడా నేను లోకల్లోనే తీసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి నా దగ్గర ఉన్న గ్లాస్ వేర్ కలెక్షనే అండి. నేను గ్లాస్ వేర్ అంతా కూడా ఒక సాట పెట్టుకుందాము నేను యూజ్ చేసేటివన్నీ అనేసి ఇంక ఇక్కడ ర్యాక్లో అయితే పెట్టాను. అండ్ ఈ గ్లాస్ వచ్చేసి చాలా బాగుందండి క్వాలిటీ కానీ, ఒక్కటే ఒకటి ఉంటే తెచ్చుకున్నాను. ఇంకా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇంకా ఉంటే తెచ్చుకుంటాను, ఎందుకంటే మన ఇంటికి చిన్నపిల్లలు ఎవరైనా వచ్చినా కూడా వాటిలో జ్యూస్ వేయించినా కూడా పగలు కొడతారని టెన్షన్ లేకోకుండా ఎంచక్క వాటిలో అయితే వేసి ఇవ్వచ్చును. అదైతే విశాల్లో విశాల్ మార్ట్లో అయితే తెచ్చుకున్నాను. అండ్ ఈ ఈ ఈ వైట్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. రెడ్ ఫ్లవర్స్ వచ్చి డిజైన్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం అయితే తీసుకున్నాను. ఆఫర్లో వచ్చింది కాబట్టి కొంచెం కాస్ట్ పడింది. రియల్గా రియల్ రియల్ ప్రైస్ అయితే మనం అంత ఇన్వెస్ట్ అయితే చేయలేము. నాకు ఆఫర్లో వచ్చింది కాబట్టి నాకు బెస్ట్ అనిపించింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ లాస్ట్లో ఉండే సిరామిక్ సిరామిక్ జార్స్ బౌల్స్ అంటే అవి మిక్సింగ్ బౌల్స్గా యూజ్ చేద్దామనేసి తీసుకున్నాను. చాలా వెయిట్ ఉన్నాయి. ఇంకా అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలు ఈజీగా హ్యా వీటిలో జ్యూస్ కానీ మజ్జిగ కానీ అలాంటివి వేపిస్తే తీసుకొని వెళ్తూ ఉంటారు కదా, హ్యాండీగా చేతిలో పట్టుకునేదాన్ని కూడా చాలా బాగా క్యూట్గా బాగున్నాయని ఇవైతే తీసుకున్నాను. అండ్ ఇవి చూసినట్టు ఇంకా ఇక్కడ చూపించిన లాస్ట్లో ఇంకా వైట్ అండ్ బ్లాక్ బౌల్స్ చూపించాను కదా, అవైతే ఏదో మెటల్ అండి, నాకు కూడా అంత ఐడియా లేదు. కింద వేసినా కూడా పగిలిపోవండి. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ. అందుకు మనకు కాస్ట్ కూడా సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ అనుకుంటా అండి. డిమార్ట్లోనే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇన్ కేస్ మీరు ఎవరైనా వెళ్ళినప్పుడు తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదండి. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఎలా ఉంది, నేను ఎలా సర్దుకున్నారు, నా దగ్గర ఉండే కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా మీరు మర్చిపోకుండా నాకు కమెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. సో ఇంకా పక్కనే ఇంకొక ర్యాక్ కూడా ఉంటుంది. ఇంకా ఆ ర్యాక్లో కూడా నేను యూజ్ చేయనటువంటి ప్లాస్టిక్ డబ్బాలు ఇంకా అవన్నీ కూడా పెట్టేశాను. ఇంకా అండ్ ఎవరైనా వచ్చినా కూడా మన ఇంటికి గెస్ట్లు అందుకు వచ్చినా కూడా వాళ్ళకి సర్వ్ చేయడానికి ట్రేస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నాకు హ్యాండీగా ఉండడానికి అక్కడైతే పెట్టానండి. ఇక్కడ చూపిస్తున్న లైట్ గ్రీన్ అయితే ఇది ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంది. ఇది విశాల్ మార్ట్లో తీసుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా క్యూట్ అండ్ క్వాలిటీ అందుకు చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకా ఈ ఐస్ ఐస్ క్రీమ్ మౌల్స్ ఇంకా అవన్నీ కూడా ఇంకా సమ్మర్ కాబట్టి ఇక్కడ స్టార్టింగ్లోనైతే పెట్టాను. ఇంకా ఇలా నాకున్న ఐడియాస్తో ఇక్కటక్కడ అక్కటిక్కడ మంచిగా సదురుకున్నాను కాబట్టి అవుట్పుట్ అయితే మంచిగా అనిపించింది. అంతేనండి, నేను అప్పుడప్పుడు మైండ్ డైవర్ట్ చేసుకునేదానికి ఇలా ఇంటిని అయితే సదురుకుంటూ ఎక్కడ ఉండేది అక్కడే పెట్టుకోకుండా ప్రతిసారి మారుస్తూ ఉంటాను. నాకు నాకే నా ఇల్లు కొత్తగా అనిపిస్తుంది. So that's it for today guys. ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తం అండి. మరొకసారి మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. సో అన్నట్టు నేను మళ్ళీ చెప్తానని చెప్పాను కదండి, నేను ఏదైనా చూపిస్తున్నాను అంటే తెచ్చుకుంటున్నాను అంటే కంపల్సరీ మీరు కూడా తెచ్చుకోండి అని అయితే నేనైతే ఎప్పుడు వీడియోలు అయితే నేనైతే మీతో అయితే చెప్పానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ ఇంట్లో పరిస్థితిని బట్టి మీరు తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు. నేను వెళ్ళాను కాబట్టి అక్కడ కలెక్షన్ ఎలా ఉంది, బాగుంటే బాగుందని చెప్తాను, బాగాలేకపోతే బాగలేదని చెప్తాను. దానివల్ల మీకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అక్కడ ఉండే కలెక్షన్ అవన్నీ అయితే నేనైతే షేర్ చేసుకుంటానండి. కొంతమంది పట్టుదలతో పంతాలతో వాళ్ళే తెచ్చుకున్నప్పుడు నేను ఎందుకు వెళ్ళొద్దని నేను వెళ్ళిన తర్వాత మా వీడియోస్ చూసి పోయి తెచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నాతో వేరే వాళ్ళు అయితే చెప్పారు. అందుకనేసి చెప్తున్నాను, దయచేసి మీకు ఇంట్రెస్ట్ ఉండి మీ ఇంట్లో వాళ్ళకు నచ్చితేనే తెచ్చుకోండి, లేదంటే లేదు. సో అంతేనండి. Thank you for watching. Bye.